ఈరోజు
కార్మిక సంఘాలు మే ఇరవైన తలపెట్టిన దేశవ్యాపిత సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయండి.
బీడీ కార్మికులకు సంబంధించి ఏదైతే ఆల్ ఇండియా కమిటీ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు సిఐటియు, ఏఐటియుసి, ఐఎన్టీయూసి, టియుసిఐ, ఐఎఫ్టియు లాంటి సంఘాలు మొత్తం దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు ఈ నెల ఇరవై తేదీన పిలుపునిచ్చాయి.
అదేవిధంగా నిజామాబాద్, కామారెడ్డి, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న బీడీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి.
కాబట్టి ఇరవై తేదీ జరిగే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు బీడీ యూనియన్గా బీడీ కంపెనీలకు సమ్మె notice ఇవ్వడం జరిగింది.
సిఐటియు కామారెడ్డి జిల్లా శాఖ. Please subscribe this channel. Please subscribe this channel.
దాదాపు మన జిల్లాలో లక్ష యాభై వేల మంది వరకు బీడీలు చేసే కార్మికులు ఉన్నారు. కానీ వీళ్ళకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ పది సంవత్సరాల కాలంలో బీడీ కార్మికులకు సంబంధించి ఒక్క పాజిటివ్, ఒక అనుకూలమైన నిర్ణయం కూడా చేయలేదు. పైగా కార్మికులకు నష్టం చేసే నిర్ణయాలే చేసింది. ప్రధానంగా బీడీ రంగానికి సంబంధించి ఆ రంగం దెబ్బతినడానికి పద్దెనిమిది శాతం జీఎస్టీ బీడీ రంగం మీద ఈ సెంట్రల్ గవర్నమెంట్ వేయడం జరిగింది, కేంద్ర బీజేపీ ప్రభుత్వం. దానివల్ల బీడీ రంగం అనేది కుదేలైంది. అంతేకాదు, ఏదైతే కోప్టా చట్టం ఉన్నదో ఆ చట్టాన్ని కూడా సవరించాల్సిన బాధ్యత సవరించలేదు. కనీస వేతనాలు అమలు కావడం లేదు. ఈరోజు కనీస వేతనం కూలీ బయట కూలీకి వెళ్తే ఒక కార్మికులకి ఐదు వందల నుంచి ఏడు వందల దాకా ఉన్నాయి. కానీ బీడీ కార్మికులకు రెండు వందల యాభై మాత్రమే ఇస్తున్నారు. దీన్ని కార్మిక చట్టాల ప్రకారం ఏడు వందల ఇరవై రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది ఒక హజారు బీడికి. కాబట్టి ఏడు వందల ఇరవై రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే బీడీ కార్మికులకు సంబంధించి గతంలో పిల్లలకు స్కాలర్షిప్లు ఉండేవి, అవి ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేసింది. వాటిని పునరుద్ధరించాలని. అట్లాగే బీడీ కాలనీలు కూడా ఏర్పాటు చేసేది, బీడీ కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇల్లు కట్టించి ఇచ్చేది గతంలో. ఇప్పుడు ఈ పది సంవత్సరాల కాలంలో అవి మొత్తమే పోయినాయి. వాటిని పునరుద్ధరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే ఏదైతే ఈ కోడ్లు ఉన్నాయో కార్మిక చట్టాలకు సంబంధించి నలభై నాలుగు చట్టాలు ఉంటే వాటిని రద్దు చేసి పదిహేను చట్టాలను మొత్తమే తీసేసి నాలుగు కోడ్ల రూపంలో బీజేపీ ప్రభుత్వం తెస్తున్నది. ఈ నాలుగు కోడ్లను రద్దు చేసి యథావిధిగా నలభై నాలుగు చట్టాలను కొనసాగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే బీడీ కార్మికులు రాజీనామా చేస్తే ఐదు వందలు, ఏడు వందలు, తొమ్మిది వందల పింఛను వస్తున్నది. ఇది దుర్మార్గమైన చర్య. మినిమం కనీసం రాజీనామా చేసిన ప్రతి కార్మికురాలికి పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ప్రతి కంపెనీలో, చాలా కంపెనీలలో పని పది నుంచి పదకొండు రోజులు మాత్రమే నడుస్తున్నది. ఇరవై ఆరు రోజులు కనీస పని ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వీటితో పాటు బీడీ వెల్ఫేర్ సెస్ ఏదైతే ఉన్నదో బిల్డింగ్ వర్కర్స్ ఉన్నట్టుగా అట్లాంటి వెల్ఫేర్ సెస్ బీడీ కార్మికులకు కూడా ఏర్పాటు చేయాలని.